మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. వారందరి సహాయ సహకారాల వల్ల ఇంత పెద్ద ప్రాంగణంలో ఇంత బ్యూటిఫుల్గా ఈవెంట్ చేసుకోగలుగుతున్నాం. మాట్లాడవలసింది రిక్వెస్ట్ చేస్తున్నాను మా.
సభకి నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది ఇవాళ. అంత గొప్ప మనిషి గురించి మాట్లాడే అవకాశం నాకు ఇచ్చారు. వయసులో ఇంత చిన్న వాళ్ళైనా నాకు అంత గొప్ప మనిషి గురించి, అంత గొప్ప మనిషి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన చేసిండే సేవలు అంతా ఇంత కాదు. ప్రతి రంగము, ఏ రంగం ఎంచుకున్నా ఆయన తండ్రికి తగ్గ తనయుడుగా నిలిచారు. రాజకీయ రంగం తీసుకుంటే హిందూపూర్లో మేడం మీరు చెప్పినట్టు హ్యాట్రిక్ కొట్టారు. Sir, hats off to you, to your dedication sir. మీరు హిందూపూర్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా మార్చి మా అందరికీ కూడా, యంగ్స్టర్స్ అందరికీ కూడా మీరు ఒక గొప్ప లీడర్గా నిలిచారు sir. Thank you so much. మీ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది మేము చాలా చాలా ఉంది సార్. సెకండ్లీ సార్, మాధవ సేవ అంటారు సార్. మీరు అది నిజంగానే మీరు మీ Indo American Cancer Institute Basavatarakam ద్వారా చేస్తున్నారు సార్. మా ఫ్యామిలీకి మీరు చేసిన సేవ అంతా ఇంత కాదు సార్. ఇదైతే నేను ప్రతి ఒక్కరికి షేర్ చేసుకోవాలి. ఇది చాలా మా ఫ్యామిలీని ఆయన ఎంత జాగ్రత్తగా చూసుకున్నారో నేను అది చెప్పుకోవాలి మేడం. మా అత్తమ్మ గారికి 2017లో క్యాన్సర్ డిటెక్ట్ అయింది. ఆ టైంలో మేము బసవతారకం మామయ్య ద్వారా మేము బసవతారకం అప్రోచ్ అవ్వడం జరిగింది. బాలకృష్ణ గారు అప్పట్లో CEO గారిని దగ్గరికి తీసుకెళ్ళి మరి మా అత్తమ్మకి మా ఇంట్లో ఎలా చూస్తారో అలాంటి ట్రీట్మెంట్ మా అత్తమ్మ గారికి అందించారు. 2018లో ఆమె చనిపోయినప్పుడు ఆగస్ట్ 30న, అంతకు ముందు రోజు హరికృష్ణ గారు చనిపోయినప్పటికీ కూడా ఆయన కార్యక్రమాలన్నీ కూడా చూసుకొని వచ్చి మరి మాతో పాటి, మా ఫ్యామిలీతో పాటి మా బాధల్లో బాధ పంచుకొని ఆయన మమ్మల్ని అంబులెన్స్ ఎక్కించేదాకా కూడా అక్కడే ఉండి ఆయన మమ్మల్ని ప్రతి అడుగున మాతో పాటు తోడున్నారు. ఆయన చెప్పిన విషయం ఒకటే ఆ రోజు, బ్రదర్ మేము చెల్లమ్మని ప్రాణాలతో పంపించలేకపోతున్నాము, I'm very sorry, but sir మీరు ఇచ్చిన మాకు, మీరు చేసిన హెల్ప్ మేము జన్మలో మర్చిపోము సార్, మీరు మీ ఫ్యామిలీ చేసిన హెల్ప్. ఇంకా 2015 గురించి చెప్పాలి సార్. నేను మామయ్యకి ఒంట్లో బాగాలేక మినిస్టర్స్ క్వార్టర్స్లో ఉంటే మీరు వచ్చారు ఆయన మా ఫ్యామిలీని పరామర్శించేకి. ఇది అందరూ ఒకటి వినాలి, ఎందుకంటే ఆయన ఎంత గొప్ప మనిషి అర్థమవుతుంది. మామూలుగా వచ్చినప్పుడు అందరూ గన్మ్యాన్లు అందరినీ తీసుకొస్తారు, కానీ ఆయన అందరినీ బయట పెట్టి చెప్పులు కూడా గేట్ బయట వదిలేసి వచ్చేంత సంస్కారవంతులు సార్. మేడం మీరు చెప్పారు ఇందాక సార్ కల్మషం లేని మనిషి అని, నిజంలో నిజం సార్. మేడం మేము లైవ్గా చూసాము sir. I tell you sir, మేము ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది చెప్తారు, కానీ మీరు అంత గొప్ప మనిషికి పుట్టి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి ఒక్కటి మీ నాన్నగారు ఏదైతే పట్టుకున్నారో అన్ని బంగారం అయింది సార్. ఒకటి రాజకీయ రంగంలో, సినిమా రంగంలో అండ్ సేవా రంగంలో మీరు కూడా అన్ని రంగాల్లో అంతకంటే గొప్ప పేరు ఆయనకు తెచ్చిపెట్టారు. ఇవాళ ఈ అవార్డుకే మీరు వన్న తెచ్చారనే చెప్తున్నాను sir. Thank you so much. మీ దగ్గర నుంచి మేము ఈ చిన్న వయసులో మీ దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది సార్. ఆ సంస్కారం అనేది మీకు నాన్నగారు ఎంతైతే ఇచ్చారో అది మీరు అలాగే మీ ఫ్యామిలీకి, మీ కుటుంబ సభ్యులకి ఇస్తూ ఉన్నారు. మాకు కూడా అది దాంట్లో భాగంగా మాకు కూడా నేర్పిస్తున్నారు. మీ ఫెలో ఎమ్మెల్యేగా సత్యసాయి జిల్లాలో ఉన్నందుకు నిజంగా I feel really proud sir to be a part of Sathya Sai జిల్లా MLA. Thank you so much sir.
చాలా బ్యూటిఫుల్గా, చాలా ఇన్స్పైరింగ్గా మాట్లాడారమ్మా. ఇక్కడ నీ నిజాలు చెప్తే కానీ చాలామందికి ఉంది కాబట్టి, లిమిటెడ్ టైం ఉంది కాబట్టి కొంచెం బ్రీఫ్గా మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నా. సో కదిరి ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిన విషయం, సారీ సార్, చెప్పమన్నది చెప్పాను.
మీరు మొదటే చెప్పాల్సింది ఈ మాట, ఎందుకంటే మా రాజకీయ నాయకులకి మైక్ దొరికినా వేదిక దొరికినా మై మర్చిపోయి పులకించిపోయి మాట్లాడేస్తూ ఉంటారు.
Thank you sir, ఇంత లైట్ హార్టెడ్గా తీసుకున్నాను. Hats off to you, thank you.
ఒక అద్భుతమైనటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విశిష్టాతిథిగా విచ్చేసినటువంటి మా అందరి నాయకులు పెద్దలు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి దంపతులకి, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి హిందూపూర్ పార్లమెంటు సభ్యులకి, సోదరులు తిప్పేస్వామి అన్న గారికి, విచ్చేసినటువంటి మా తోటి ఎమ్మెల్యేలకు, నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా అందరికంటే ఎక్కువగా వచ్చిన బాలయ్య బాబు ఫ్యాన్స్కు, హిందూపురాన్ని నందమూరిపురంగా పిలువబడే స్థాయిలో పరిపాలన అందించినటువంటి నందమూరి కుటుంబ సభ్యులైనటువంటి హిందూపురం పుర ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు.
రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా పలు సందర్భాల్లో మాట్లాడుంటాం, కానీ ఇంత ప్రత్యేకమైనటువంటి సందర్భంలో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారికి జీవితాంతం రుణపడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజకీయాలు నిరంతరం మాట్లాడుతూనే ఉంటాం వృత్తిపరంగా, కానీ ఇది ఒక విశిష్టమైనటువంటి అవకాశం, ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం. ఒక మనిషిలో ఇన్ని వేరియేషన్స్ అంటే ఇన్ని రకాలైనటువంటి విశిష్టతలు కలిగి ఉండడమే పద్మవిభూషణుడికి అది చాలా తక్కువ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంత విశిష్టమైనటువంటి వ్యక్తిత్వం ఒకవైపున తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ నటనా కౌశల్యాన్ని తెలియజెప్తూ అద్భుతమైనటువంటి వాచకంతో డైలాగ్ డెలివరీతో ఎప్పుడు కూడా నటరత్న నందమూరి తారక రామారావు గారిని నిరంతరం తెలుగు ప్రజలు మరిచిపోకుండా నిలిపినటువంటి నటనా చాతుర్యం ఆయన సొంతం. అంతే స్థాయిలో తల్లి బసవ తారక రామ పేరు మీద ట్రస్ట్ స్థాపించి పేదవాళ్లకు నిరంతరము సేవ అందిస్తూ అంతే స్థాయిలో ప్రజాప్రతినిధి అయిన తర్వాత కూడా హిందూపూర్లో కూడా ఏ మాత్రం కూడా సేవకు తగ్గనని చెప్పేసి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆయన చూపిస్తున్నటువంటి చొరవ ఏదైతే ఉందో మా అందరికీ మా నియోజకవర్గాల్లో ఆదర్శంగా నిలుస్తున్నటువంటి పరిస్థితులు. మామూలుగా సినిమా వాళ్ళు రెండోసారి మూడోసారి ఎన్నికల్లో నిలబడితే చాలా కష్టంగా ఉంటుంది, కానీ అది నందమూరి కుటుంబానికి మాత్రము ఎప్పుడు కూడా అందనటువంటి ద్రాక్ష కాదని నిరూపిస్తూనే వస్తున్నారు. ఎందుకంటే 10 రోజులు ఊర్లో లేకపోయినా, లేదు నెల రోజులు నిరంతరం షూటింగ్లో బిజీగా ఉన్నా ప్రజాక్షేమం మాత్రము ఎప్పుడు కూడా విస్మరించినటువంటి నాయకత్వ పటిమ ఉన్నటువంటి నాయకులు మాకు నందమూరి బాలకృష్ణ గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఆయన మేమందరం కూడా ఈరోజు పద్మభూషణ్ ఇచ్చినటువంటి సందర్భంగా భారత ప్రభుత్వానికి తెలుగు వారందరం కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంతే స్థాయిలో ఏదైతే ఈ పద్మభూషణ్ అనేటువంటి పురస్కారం కేవలం నందమూరి కుటుంబానికో నందమూరి బాలకృష్ణ గారికో లభించినటువంటి గౌరవం కాదు, మన తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా ప్రతి తెలుగు జాతిలో ఉన్నటువంటి పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఆయన మనకు అందించినటువంటి అద్భుతమైనటువంటి వరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆయన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ అవకాశం కల్పించినందుకు, మరొకసారి విశిష్టమైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినందుకు నందమూరి బాలకృష్ణ సార్ గారికి, అదే రకంగా ఆయన అభిమానులకి, నందమూరి పురవాసులకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
సార్ బ్రీఫ్గా అంటేనే ఇంతసేపు జరిగింది, ఆ మాట అనకపోతే ప్రమాదంలో పడిండే పని. I'm just kidding sir. So Thippeswamy గారు మాట్లాడాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను.
జై.